ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నార్త్ లో దేవర కల్కిని టచ్ చేస్తుందా? Young tiger N T R Devara movie September ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. దేశవ్యాప్తంగా ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఖచ్చితంగా devara movie ఎన్టీఆర్ కెరియర్ లోనే సోలోగా హైయెస్ట్ కలెక్షన్స్ ని అందుకుంటుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. devara movie నుంచి వచ్చిన సాంగ్స్ ట్రైలర్ కి హిందీ బెల్ట్ లో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. తెలుగు తర్వాత హిందీలోనే devara movie ఎక్కువ కలెక్షన్స్ అందుకుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ తరువాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న పాన్ ఇండియా మూవీ కావడంతో దేవరాపై ఫ్యాన్స్ చాలా హోప్స్ పెట్టుకున్నారు. హిందీ ఆడియన్స్ ట్రిపుల్ ఆర్ తో తారక్కి బాగా కనెక్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలో devara సినిమాకి మొదటి రోజు హిందీలో ఏ రేంజ్ లో ఓపెనింగ్స్ వస్తాయో చూడాలనే ఇంట్రెస్ట్ అందరిలో ఉంది. ఈ ఏడాది Prabhas Kalki two eight nine eight A D movie హిందీలో మొదటి రోజు ఇరవై ఒక్క కోట్ల కలెక్షన్స్ అందుకుంది. నిజానికి kalki పదిహేను కోట్ల వరకు మొదటి రోజు వసూళ్లు చేస్తుందని అంచనా వేశారు. అయితే kalki మూవీ ట్రేడ్ పండితుల అంచనాలను దాటిపోయి భారీ కలెక్షన్స్ ను సాధించింది. ఇప్పుడు devara movie కూడా మొదటి రోజు ఐదు నుంచి ఆరు కోట్ల మధ్యలో హిందీ బెల్ట్ లో మొదటి రోజు కలెక్ట్ చేస్తుందని ట్రేడ్ పండితులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే మేకర్స్ మాత్రం ఎనిమిది నుంచి పది కోట్ల మధ్యలో కలెక్ట్ చేస్తుందని అంచనా వేస్తున్నారు. ఒకవేళ devara మొదటి రోజు హిందీలో పది కోట్ల గ్రాస్ ని కనుక అందుకుంటే మాత్రం ఖచ్చితంగా అది సెన్సేషన్ రికార్డ్ అని చెప్పొచ్చు. Kalki two eight nine eight A D collections records ని హిందీలో మొదటి రోజు devara బ్రేక్ చేస్తే మాత్రం ఎన్టీఆర్ ట్రెండ్ సెట్ చేసినట్లే అని అంటున్నారు. devara మూవీలో jahnvi kapoor, సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రల్లో నటించారు. వారి స్క్రీన్ ప్రెజెన్స్ హిందీ మార్కెట్ కి దేవరాకి కొంత సానుకూల అంశంగా ఉంది. అది మూవీకి ఏ రేంజ్ లో ఓపెనింగ్స్ అందిస్తుంది అనేది చూడాలి. ప్రశాంత్ వర్మ హనుమాన్ హిందీలో అరవై ఐదు కోట్ల కలెక్షన్స్ ని ఓవరాల్ గా కలెక్ట్ చేసింది. దేవరాతో మొదటగా హనుమాన్ హిందీ కలెక్షన్స్ ని బ్రేక్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. అలాగే లాంగ్ రన్ లో devara movie హిందీలో వంద కోట్ల కలెక్షన్స్ ని అందుకునే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు. యుఎస్ లో కూడా devara movie మొదటి రోజు రెండు మిలియన్ డాలర్స్ క్రాస్ చేస్తుందని అంచనా వేస్తున్నారు.